వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి నూతన సాంకేతికత పద్ధతులను అందిపుచ్చుకున్నప్పుడే రైతులకు అధిక ఆదాయం కలుగుతుందని వ్యవసాయ డివిజన్ సహాయ సంచాలకులు రాజ్ నారాయణ అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట ప్రాథమిక సహకార సంఘం నందు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఇప్కో సంస్థ సుమారు 18 లక్షల విలువ చేసే డ్రోన్ మరియు ట్రాలీ ఆటోను ప్రాథమిక సహకార సంఘానికి ఉచితంగా అందచేయటం జరిగిందన్నారు. వ్యవసాయ శాఖ అధికారుల ప్రత్యేక చొరవతోటి ప్రాథమిక సహకార సంఘం సహకారంతో రామాయంపేట మండలం శివాయిపల్లి గ్రామానికి చెందిన యువ రైతు శ్రీకాంత్ కు ఇప్కో సంస్థ ద్వారా డ్రోన్ పైలట్ పై శిక్షణ ఇప్పించామన్నారు. అలాగే మండలం పరిసర ప్రాంతాల్లోని రైతులు పొలాల్లో పురుగుల మందులు, తెగులు మందులు ద్వారా పిచికారీ చేయడానికి నియమించడం జరిగిందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలోని పిఎస్సిఎస్ చైర్మన్ బాదే చంద్రం, ఇప్కో సంస్థ మేనేజర్ చంద్రబాబు నాయుడు మరియు వ్యవసాయ విస్తరణ అధికారులు సందీప్, సాయికృష్ణ, సందీప్, ప్రవీణ్, సిఇఓ నర్సింహులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గ్రామీణ యువత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చేసేటువంటి రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా ఇఫ్కో మరియు వ్యవసాయ శాఖ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో శివాయపల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీకాంత్ అనే యువ రైతుకు ఈ డ్రోన్ను నడిపే అవకాశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రప్రథమంగా 18 లక్షల విలువైనటువంటి డ్రోన్ను ఇఫ్కో కంపెనీ వారి సహకారంతో వ్యవసాయ శాఖ మరియు ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఈ యువతకు అవకాశం కల్పించడం జరిగింది. ఇతనికి 15 రోజుల పాటు ప్రత్యేక శిక్షణ డ్రోన్ పైన ఇప్పించి ఉపాధి మార్గం చూపించడం జరిగింది. అదేవిధంగా మిగతా రైతులు కూడా ఇట్లాంటి ఉపాధి అవకాశాలు పొందాలంటే ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.